రాముడు చెట్టు లాంటివాడు. పరబ్రహ్మాన్ని చెట్టుతో పోలుస్తారు. చెట్టుకు ఒక లక్షణం ఉంటుంది, దాని దగ్గరికి వస్తే నీడనిస్తుంది. మీరు చెట్టు మొదల దగ్గరికి వెళ్ళారా, చెట్టు పాదముల దగ్గరికి వెళ్ళారా, దానికి నీడనివ్వడం ఒక్కటే వచ్చు. మీరు చెట్టు నీడ దగ్గరికి వెళ్ళినప్పుడు, పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఎవరు అని అది అడగదు. స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక భేద విచక్షణ లేకుండా సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్ మనః కదా సదాశివం భజే అంటాడు రావణాసురుడు. ఈ ఆయన దగ్గర ఏ భేదమూ ఉండదు. తన దగ్గరికి వచ్చి ఆర్తితో నిలబడ్డాడా రక్షించడం ఒక్కటే పరమాత్మ యొక్క స్వరూపం. అదే తల్లి కాత్యాయని స్వరూపంగా, లలితాపరాభట్టారికా స్వరూపంగా వచ్చిందనుకోండి, పంచకృత్య పరాయణ పరబ్రహ్మస్వరూపిణిగా, కాత్యాయనిగా, లలితా త్రిపుర సుందరిగా, కామాక్షిగా, దుర్గగా తాను ఐదు చేస్తానంటుంది. అవే అందుకే పంచబ్రహ్మాసనాసీన పంచప్రేతమంచాధిసాయిని. వ్యాసులు లలితా సహస్రంలో ఇచ్చిన నామాలు ఇవన్నీ. శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో అయితే గతహస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రీశ్వరభృత శివ స్వచ్ఛాయా ప్రకటహరి అంటారు. ఆ మంచం ఐదుగురు బ్రహ్మలతో ఉంటుంది. ఆ మంచానికి 4 కోళ్ళు ఉంటాయి. ఈ సాధారణంగా మనం ఇంట్లో వాడే మంచానికైనా 4 కోళ్ళు ఉంటాయి. అమ్మవారు ఒక మంచం మీద కూర్చుని ఉంటుంది. మీరు ఎక్కడైనా ఫోటో చూస్తూ ఉంటారు, ఆ ఫోటోలో కనపడుతుంది కామేశ్వర కామేశ్వరి అంటారు. అంటే ఈ సృష్టి చెయ్యాలని కోరిక భగవంతుడికి మళ్ళీ కలిగినప్పుడు కామేశ్వర అంటారు. సృష్టి చెయ్యాలన్న కోరికని పొందాడు, ఆయన యొక్క శక్తి కామేశ్వరి అవుతుంది. అందుకని ఇప్పుడు ఆ కామేశ్వర కామేశ్వరి, కామేశ్వరుని యొక్క ఎడమ తొడ మీద అమ్మవారు కూర్చుంటుంది. పంచసామ్యములు అంటారు. ఇద్దరూ ఒక్కలా ఉంటారు, ఒకే పని చేస్తారు, ఒక చోటే కూర్చుంటారు, 5 రకాలుగా ఒకే పోలికలు పొంది ఉంటారు. తూర్పు దిక్కుకు తిరిగి కూర్చుని ఉంటారు. కూర్చుని ఉన్నప్పుడు ఆగ్నేయం వైపు మంచానికి ఉన్నటువంటి కోడు బ్రహ్మగారు, అలాగే నైరుతి వైపుకున్నటువంటి కోడు మంచం కోడు శ్రీ మహావిష్ణువు, అలాగే యువతల వైపుకు వచ్చినప్పుడు వాయవ్యం వైపు ఉన్నటువంటి కోడు రుద్రుడు, ఈశాన్యం వైపుకి వచ్చినప్పుడు ఉన్నటువంటి నాలుగవ కోడు పరమశివుడు. ఆ మంచం మీద 4 కోళ్ళు ఉన్నాయి. మరి పైన ఇలా ఏదో ఒకటి ఉండాలి కదా, లేకుంటే ఎలా కూర్చుంటారు? ఆ పైన ఆచ్ఛాదన అంటే ఏదో మనం ఇప్పుడైతే ఓ కొయ్యో ఏదో ఓ ప్లైవుడ్డో దాని మీద వేస్తాం. అలా అమ్మవారు కూర్చోవడం కోసం ఉన్నటువంటి పర్యంకం వంటిది ఏదుందో అది సదాశివుడు. ఆ సదాశివుడి మీద కూర్చునుండేది మహాకామేశ్వరుడు. మహాకామేశ్వరుడి తొడ మీద కూర్చునుండేది మహాకామేశ్వరి.